హలో అండి, నమస్తే. నేను లలిత. ఈరోజైతే నేను ధనియాల పొడి చేస్తున్నాను అండి. ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, అన్ని కూరలకు చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కు, ఉద్యోగస్తులకు చాలా ఉపయోగపడుతుందండి ఒక్కసారి చేసి పెట్టుకుంటే. దానికోసం అయితే మనం స్టవ్ పై ఒక కడాయిని ఉంచుకొని కొంచెం సాజీరా, ఎనిమిది లవంగాలు, నాలుగు ఇలాచీలు, కొంచెం చెక్క, దాల్చిన చెక్క అండి, చిన్న జాజికాయ ముక్క కూడా వేసి దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోవాలండి. అదే కడాయిలో రెండు వందల గ్రాముల ధనియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి. హైలో పెడితే మాడిపోతాయి ధనియాలు అనేటివి, మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండవండి. ఇవి వేగినాయి అనడానికి కలర్ చేంజ్ అవుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి ఇల్లంతా. ఈ పౌడర్ ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఆరు నెలల వరకు మనకు అన్ని కూరల్లోకి ఉపయోగపడుతుందండి. పులుసు కూరలు కానీ, ఫ్రైలు కానీ, కర్రీస్ కానీ దేంట్లోకైనా. ఇప్పుడు ఇవి వేగిపోయినాయండి. వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలండి. ఇవి చల్లారిన తర్వాత ఒక చిన్న జారు తీసుకొని ఆ జార్లో ముందుగా garam masala వేసి వేయించుకో మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే చిన్న జార్ అయితే మెత్తగా మిక్సీ అయిపోతుందండి, పెద్ద దాంట్లో అయితే అటు ఇటుగా వెళ్ళిపోతాయి కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాంట్లో కొన్ని కొన్ని ధనియాలు వేస్తూ మెత్తగా పౌడరు మిక్సీ చేసుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా అయిపోతుందో చిన్న జార్లో అయితే. అలా పట్టుకున్న దాన్ని ఒక బౌల్లో వేస్తూ అన్ని ధనియాలను కూడా అలాగే కొన్ని కొన్ని వేస్తూ మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుందండి పౌడర్ అనేది. ఇప్పుడు పట్టుకున్న దాన్ని అంతా ఒక బౌల్లోకి వేసుకొని ఒక స్పూన్ పెట్టి కలియబెట్టాలండి. ఎందుకంటే కింద అంతా garam masala ఉండిపోద్ది కదండి ఫస్ట్గా పట్టింది. అంతా కలియబెట్టుకొని ఒక పొడి గాజు సీసాలో కానీ జార్లో కానీ ఎత్తి పెట్టుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు మనకు ఏ టెన్షన్ లేకుండా అన్ని కూరల్లోకి వాడుకోవచ్చండి. ఇదివరకైతే మేము రోడ్లలో దంచి పెట్టుకునే వాళ్ళమండి. ఏముందండి, ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మని ఒకసారి చేసి పెట్టమంటే సరిపోతుంది బ్యాచిలర్స్కి అయితే. ఇవి పోత్లీ బ్యాగ్స్ అండి. ఇవి మేము గ్లామ్గ్లింట్ అనే వెబ్సైట్ నుండి తీసుకున్నామండి. ఒక్కొక్క బ్యాగు రెండు వేల ఐదు వందలు పడ్డదండి. ఇవి శారీస్ మీదకి, లంగా ఓణీల మీద చాలా బాగుంటాయి. వీటిపై ఆఫర్ కూడా ఉందండి. ట్వంటీ ఫైవ్ నుండి ఫార్టీ ఫైవ్ వరకు ఆఫర్ ఉంది మేము తీసుకున్నప్పుడైతే. కాకపోతే చాలా డెలికేట్గా ఉన్నాయండి. Thank you అండి.